ఏంటలా ఉన్నారు భువనేశ్వరి ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏవి తమ్ముడికి తెలియకూడదు నేను మళ్ళీ వాడిని దూరం చేసుకోలేను బాబా ఇక్కడ చెప్పు

రాత్రి మాతో కిచన్ రూమ్ లో పనుకున్నావు కదా పొద్దున్నే బెడ్రూమ్ కలాలి అది మీ అమ్మకి తలకని పంటే ఈ పాప ఎవరు మా పాప మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్న తేడాగా ఉంది

వంటలు ప్రోగ్రామ్ మాత్రం వదిరిపోదు మావిడి వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి మీకేం కావాలో మొహటం లాగా ఉండాలి మీ తమ్ముడు కావాలి అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ అని అవును అవును పాప నేను ఎస్టే రావచ్చా లెట్ మీ నూ వెస్ట్ ఐ స్టే ఏ ఏట్ అన్నా ఇంట్లో ఎక్కడుండాలని అడుగుతుంది ఓహో

ఊరుకోరా కొట్టేస్తాను ఓసారి వాయించి చూపించొచ్చ ఇప్పుడే కదండీ వచ్చాడు ఫ్రెష్ అయికోవచ్చు వాయిస్తాడు ఒకసారి చూపిస్తే ఏమవుతుంది అందులో ఎవడ బాగున్నాయా గన్ను ఉంది

నేనే బాస్ మర్యాదగా చెప్పండి లేకపోతే పగిలిపోద్ది ఇద్దరం తెచ్చాం బాస్ ఎందుకు తెచ్చారు మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్ సరే ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి ఆయన చూసాడు నా పెళ్ళి మీ ప్రాణాలు రెండు పోతాయి ఓకే బాస్ ఇంకోటి నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మేనేజర్ అని చెప్పాను మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి ఎస్ బాస్ ఈ చీర ఎలా ఉంది సూపర్ చాలా బాగుంది నిన్న అదిష్టం తగిలిలా ఉంది ఇది భైరవ్ చూస్ చేసింది చూసే వదినా భైరవ్ ఎంత తెలివైందో చాలా ఇంటెలిజెంట్ అవును చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కి మీరు భజన చేస్తారా షూటింగ్ చేస్తారా అన్ని మూసుకులు షూటింగ్ చేయండి సో విల్ యు ప్లీజ్ కీప్ క్వైట్ మూసుకోమని చెప్పేది ఇంగ్లీష్ లో నాతో ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడుతుంది అక్క అదిగో కెమెరా దాన్ని చూస్తూ వెంట చేయాలి మరి మాడిపోతేనా అమ్మకి షూట్ కొత్త కదా వంట మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన ఇలానే నవ్విస్తూ ఉంటుంది అందరిలో కలిసిపోతుంది ఎవరు చేసుకుంటారో గాని కూడా ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు ముందుగా కరివేపాకు ఉల్లిపాయలు పసుపు కారం వేసి మసాలాని పాత పద్ధతిలో నూరుకోవాలి చివరిగా చేపలు వేయాలి పులుసు మళ్ళీ చేద్దామా పర్లేదు అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా కొంచెం టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా సూపర్ కవరింగ్ చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటాడు కానీ చాలా లక్కీ ఇదే కదా చెప్పి చక్క భజన అరే దేంట్లో భజనే ఉందిరా నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్ ప్రోగ్రాం బాగా చేసింది ఒక్కసారి బయటికి రా ఏం టికెట్ తీసుకొచ్చా చూస్తే కన్నే పడుకుంటే బిడ్డు తిరుగుతోంది అయితే మీ అన్న వదనకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరు ఒకటే బిడ్డ మీద పెట్టకవచ్చు చెప్తా చెప్తా మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా ఇప్పుడు చెప్తా థండర్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది అప్పుడు వెళ్ళిపోయింది తండ్రు థండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా బేబీ సోని వర్షం వచ్చేలా ఉంది తొందరగా పైకి రండి ఆ భూనమ్మా వస్తున్నా వస్తున్నా ఏంటో పిలుస్తుంది రండి ఆ పురుషోత్తం వాళ్ళు కూడా పిలు ఇంకోసారి తండర్ వస్తే బాగుంటుంది కదా విక్కీ ఏంట్రా ఇది వదినా నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు బయలువే నన్ను ప్రేమించింది పెళ్లి కూడా చేసుకోమంటుంది నీకు ఇష్టం లేకుండా చేసుకోని చెప్పాను వదినా అవునా తనే ప్రేమించింది తనే పెళ్లి చేసుకోమంటుంది నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు అంతే కదా సరే నువ్వు రమ్మా ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు జరిగింది జరిగినట్టు చెప్పు మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకి ఇవ్వడం మాకు ఇష్టం లేదు మీ భజనలో అంతర్యం ఇదా రే అమ్మాయి ఏం చెప్తున్నా సరే మీరు చెడతలు కొడుతున్నప్పుడే నాకు అర్థం అయిపోయిందిరాండలు పగిలిపోతాయి చూసారా వీళ్ళు మీకు ఇప్పుడు అర్థమైందా మాకు ఎప్పుడో అర్థమైంది చూడు ఈ పెళ్లికి మీ అన్న చెప్పుకోవడం చాలా కష్టం విక్కీ మరీ హోప్స్ పెట్టుకోవద్దు ట్రై చేస్తాను అంతే నువ్వు కోసం రాలేదు కదా అది కదా చెప్తే మీరేమంటారు అని ఎందుకు రకంగా పడుతున్నావు పద్నాలుగేళ్ళుగా దూరం అయిపోయాని బాధపడుతున్న మా దగ్గరికి నిన్న భైరవి తీసుకొచ్చింది ఈ ఇంటికి ఎంతకంటే అదృష్టం ఎవరు తీసుకొస్తారా అమ్మా భైరవి మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని